Hi there little champs, welcome to Little Lucky Chronicles. ఇక్కడ మనం మీ గురించి చాలా Amazing విషయాలు మాట్లాడుకుందాం. ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేమిటంటే మీరు స్పెషల్. అవును, మీరు. ఈ లోకంలో మీలాంటి వారు ఇంకెవ్వరూ లేరు. చాలా బాగుంది కదా. Every child is unique. అది ఎలా అంటే, నా దగ్గర ఒక క్వశ్చన్ ఉంది. మీకు తెలుసా, ఈ ప్రపంచంలో 8 బిలియన్స్ కంటే ఎక్కువ మంది ఉన్నారు. వావ్, ఎంత పెద్ద నెంబరో కదా. కానీ ఆ 8 బిలియన్స్లో మీలాంటి స్మైల్, థింకింగ్ లేదా స్టైల్ ఇంకెవ్వరికీ లేదు. అది ఎలా అంటే, మీ ఫింగర్ ప్రింట్స్ స్పెషల్, మీ థాట్స్ యూనిక్. మీరు మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసే way totally different. Just like snowflakes, ప్రతి ఒక్కరూ డిఫరెంట్గా ఉంటారు. ఇమాజిన్ చేస్తే అందరూ ఒకేలా ఉంటే చాలా బోరింగ్గా ఉంటుంది కదా. కానీ మీ స్పెషల్ స్పార్క్ వల్లనే ఈ ప్రపంచం మరింత బ్రైట్ అవుతుంది. మీలో ఉన్న స్పెషల్ ఫీచర్ని యాక్సెప్ట్ చేయాలి. అవే మీకు దేవుడు ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్స్. మీకు బాగా డ్రాయింగ్ వచ్చా? లేదా ఫన్నీ స్టోరీస్ చెప్తారా? లేకపోతే మీరు ఫ్రెండ్స్ని హ్యాపీగా ఉండేలా చూస్తారా? ఇవే మీ స్పెషల్ గిఫ్ట్స్. ఒకవేళ మీరు మీ టాలెంట్ ఏంటో ఇంకా కనుక్కోలేకపోయినా అది మీకు సూపర్ ఎక్సైటింగ్ జర్నీ అవుతుంది. ఎప్పుడైనా నేను దీనికి సరిపోనేమో అని ఫీల్ అయ్యారా? Don't worry, me differences వలన మీరు గ్రేట్ అవుతారు. రెయిన్బోలో ప్రతి కలర్ డిఫరెంట్గా ఉంటేనే కదా అది మనకు చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. సరే, మనం ఒక సింపుల్ గేమ్ ఆడదాము. మీలో ఉన్న ఒక 3 స్పెషల్ థింగ్స్ ఏంటో ఐడెంటిఫై చేద్దాము. స్పెషల్ థింగ్స్ ఎలా ఐడెంటిఫై చేస్తామంటే, ఓకే, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను స్పెషల్ ఎందుకంటే నేను చెట్లను బాగా పెంచుతాను, ఫ్రెండ్స్కి ఎప్పుడు సపోర్ట్ చేస్తాను, యానిమల్స్ని బాగా చూసుకుంటాను. అలాగే మీరు కూడా ఇప్పుడు మీ టర్న్. మీరు స్పెషల్ ఎందుకు అనుకుంటున్నారు? థింక్ చేసి మీ హార్ట్లో చెప్పుకోండి.
ఒక పేపర్ తీసుకొని మీ స్పెషల్ థింగ్స్ మూడింటిని రాసుకోండి. అది ఎందుకంటే ప్రతిరోజు మీరు మీ స్పెషల్ థింగ్స్ని గుర్తు చేసుకుంటే మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. గుర్తుంచుకోండి, మీరు మీలాగా ఉండటమే మీ స్పెషల్, మీ సూపర్ పవర్. సో ఈరోజు మీ లక్కీ మెసేజ్, మీరు స్పెషల్, మీలా ఇంకెవ్వరు లేరు. మీ షైన్తో ఈ ప్రపంచం బ్రైట్గా అవుతుంది. Thank you for spending time with me today. మీ ఫ్రెండ్స్తో ఈ మెసేజ్ని షేర్ చేయండి, వాళ్ళు స్పెషల్గానే ఉంటారు. LittleLucky Chronicles లో మళ్ళీ కలుద్దాం. Bye bye.